స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం గోపాలపురం గ్రామంలో గల Hitech Institute of Training Testing సెంటర్ను మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదివారం కొత్తపేట ఎమ్మెల్యే సత్యానందరావుతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ ద్వారా నిరుద్యోగ యువతి యువకులకు అనేక ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సుమారు 8 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడం ద్వారా సుమారు 3 లక్షల ఉద్యోగాలు కల్పించినట్టు తెలిపారు.
మన ఎన్డీఏ కూటమి నాయకులు, మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ 24/7 నిరంతరం కష్టపడతా ఉన్నారు. అక్కడ వాళ్ళు పడుకోవట్లేదు. మమ్మల్ని ఎవరిని కూడా, ఇటు ఎమ్మెల్యే గారిని కానీ మమ్మల్ని కానీ ఎవరిని పడుకోనివ్వట్లేదు. మేము పూర్తిగా చిత్తశుద్ధితో ఉన్నాం. అయితే ఈ 11 నెలల్లో వైసీపీ వాళ్ళు చేసింది ఏంటంటే ఖాళీగా ఉండి అవసరం లేని అభియోగాలు. గత 5 ఏళ్ళలో మీరు ఏం చేశారయ్యా అంటే ఒక 10-15 నిమిషాలు ఆలోచించి చెప్పవలసిన పరిస్థితి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు సంక్షేమం కానీ ఏదో సూపర్ 6లో ఏం అమలు చేయలేదని చెప్పి అల్లరి చేస్తూ ఉన్నారు. గతం తల్లికి వందనం అనే కార్యక్రమం గతంలో వాళ్ళు సంవత్సరంన్నర తర్వాత ఇంప్లిమెంట్ చేయగలిగారు. మరి ఈ మే నెలలో, సంవత్సరం లోపే ఈ మే నెలలో తల్లికి వందనం అనేది అందజేయడం జరుగుతాం. అలాగే ఉచిత సిలిండర్ కానీ 1 by 1, ఎందుకంటే రాష్ట్రం ఊహించిన దాని మీద కన్నా ఎక్కువ అప్పులు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు. మరి ఈ రోజున ఓన్లీ రూమర్స్ స్ప్రెడ్ చేయటం, వాళ్ళు డప్పు ఛానల్, సాక్షి ఛానల్ ఒకటి ఉంది. ఆ డప్పు ఛానల్ ద్వారా అక్కర్లేని అవసరం లేని అభియోగాలు చేయడమే వాళ్ళు ముఖ్య ఎజెండా.
ప్రభుత్వం. అందులో భాగంగా మన గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు చెప్పినట్టుగా సుమారు 8 లక్షల రూపాయల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం జరిగింది. లక్షలాది మంది యువత యువకులకు ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి కార్యక్రమాలు రూపొందించబడతా ఉన్నాయి. అదేవిధంగా డిఎస్సి కింద 16,347 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏ విధంగా ట్రైనింగ్ చేసి ఎవరికి ఏ విధమైన దాని మీద ఇంట్రెస్ట్ అభిరుచి ఉంటే వారికి ఆ అవకాశాలు కల్పించడం కోసం కూడా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈనాడు ఇక్కడ masters power man power corporation తరపు కుమార్ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి సిబ్బంది చాలా చక్కగా గత 2 దశాబ్దాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. అది ఏంటంటే మినిస్ట్రీ ఫర్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి విదేశీ విదేశాలకి వారు ఇంతవరకు చాలా మందిని పంపించి వేలాది మందికి ఉపాధి ఇచ్చారు. కానీ వారి యొక్క ఆలోచన సంకల్పం ఇప్పుడే మంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మనం ట్రైనింగ్ చేయాలనండి, కార్పెంటర్సు లేదా వెల్డర్సు లేదా ఇంకా ఏ రకమైన ప్లంబర్సు, ఫిట్టర్సు, ఎలక్ట్రికల్ వర్క్ ఇటువంటివన్నీ కూడా ఒక యాక్టివిటీ స్కిల్ ఉన్న వారందరినీ వారికి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి వారికి ప్లేస్మెంట్ వచ్చేలాగా.